biggboss season 8లో తొలివారం మొత్తం సింపతి స్టార్ అనే ట్యాగ్ సంపాదించుకున్నాడు నాగమణికంఠ. చిన్నప్పుడే నాన్న చనిపోవడం, ఆ తర్వాత తల్లి మరో పెళ్లి చేసుకుందని ఊహ తెలిసినప్పటికీ తన తండ్రి స్టెప్ ఫాదర్ అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయానంటూ తన గతం గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక తన భార్య, కూతురి గురించి స్పెషల్ వీడియోలో వేరేలా, హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత మరోలా మాట్లాడాడు. మొదట అతడు చెప్పిన మాటలతో మణికంఠ భార్యపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. ఆమె పెద్ద విలన్ అని అంతా అనుకున్నారు. కానీ biggboss హౌస్లోకి రావటానికి తన భార్యే కారణమని, షాపింగ్ చేయడానికి డబ్బులు కూడా పంపించిందంటూ హౌస్లో చెప్పుకొచ్చాడు. దీంతో నాగమణికంఠ ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలని, అతడి భార్య, కూతురి ఫొటోస్ చూడాలని తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ క్రమంలోనే కొన్ని రోజులుగా నాగమణికంఠ పెళ్లి వీడియో నెట్టింట వైరల్ అయింది. నాగమణికంఠ భార్య పేరు శ్రీప్రియ. అందులో తాను కాస్త బొద్దుగా కనిపించింది. దీంతో ఆమె శరీరాకృతిపై నెటిజన్స్ దారుణంగా కామెంట్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కోసమా ఇంతలా ఏడ్చావు? కితకితలు 2 సినిమా చూసినట్లుంది, అందుకే ఆమెకు దూరంగా ఉంటున్నాడంటూ అసభ్యకరమైన కామెంట్ చేశారు. ఇప్పటికీ ఆమె బాడీ షేమింగ్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ వ్యవహారంపై నాగమణికంఠ సోదరి కావ్య అమర్నాథ్ తన వదినకు అండగా నిలిచింది. నాగమణికంఠ భార్య గురించి వస్తున్న కామెంట్స్ పై ఆమె ఫైర్ అయింది. మా అన్న వదిన వీడియోలు ఒకటి వైరల్ అవుతుండడం నా దృష్టికి వచ్చింది. ఆ వీడియోకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ చూస్తే ఎంతో బాధేసింది. కితకితలు సినిమా రెండో పార్ట్ చూసినట్లు ఉంది అంటూ తన శరీరం గురించి జోకులు వేయడం సరదా కాదు. ఇది హీనమైన చర్య. మా వదిన సౌందర్యవతి. తన మనసు చాలా అందమైనది. ఆమె ప్రేమ, బలం, దయగుణం ఇలా ఎన్నో లక్షణాలు తనను మరింత అందంగా మార్చాయి. నాకు తల్లిగా నిలబడుతుంది. ఆమెపై బాడీ షేమింగ్ చేయటం ఆపేయండి. బరువు తగ్గమని చెప్పడం వల్ల వారికి నష్టమే ఎక్కువ జరగవచ్చు. ఆ మాటలు వారి మనసును బాధిస్తాయి, గాయపరుస్తాయి. మీ నెగిటివిటీని పక్కన పెట్టి ప్రేమను పంచండి. అవతలి వారు ఎలా ఉన్నారన్న దానికి బదులుగా ఎలాంటి వారో తెలుసుకొని వారిని మెచ్చుకోండి అంటూ పోస్ట్ చేసింది Nagamanikanta sister Amarnath. Bigg Boss season 8లో తొలివారం మొత్తం సింపతి స్టార్ అనే ట్యాగ్ సంపాదించుకున్నాడు నాగమణికంఠ. చిన్నప్పుడే నాన్న చనిపోవడం, ఆ తర్వాత తల్లి మరో పెళ్లి చేసుకుందని ఊహ తెలిసినప్పటికీ తన తండ్రి స్టెప్ ఫాదర్ అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయానంటూ తన గతం గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక తన భార్య, కూతురి గురించి స్పెషల్ వీడియోలో వేరేలా, హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత మరోలా మాట్లాడాడు. మొదట అతడు చెప్పిన మాటలతో మణికంఠ భార్యపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. ఆమె పెద్ద విలన్ అని అంతా అనుకున్నారు. కానీ biggboss హౌస్లోకి రావటానికి తన భార్యే కారణమని, షాపింగ్ చేయడానికి డబ్బులు కూడా పంపించిందంటూ హౌస్లో చెప్పుకొచ్చాడు. దీంతో నాగమణికంఠ ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలని, అతడి భార్య, కూతురి ఫొటోస్ చూడాలని తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ క్రమంలోనే కొన్ని రోజులుగా నాగమణికంఠ పెళ్లి వీడియో నెట్టింట వైరల్ అయింది. నాగమణికంఠ భార్య పేరు శ్రీప్రియ. అందులో తాను కాస్త బొద్దుగా కనిపించింది. దీంతో ఆమె శరీరాకృతిపై నెటిజన్స్ దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కోసమా ఇంతలా ఏడ్చావు? కితకితలు 2 సినిమా చూసినట్లుంది. అందుకే ఆమెకు దూరంగా ఉంటున్నాడంటూ అసభ్యకరమైన కామెంట్స్ చేశారు. ఇప్పటికీ ఆమె బాడీ షేమింగ్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ వ్యవహారంపై నాగమణికంఠ సోదరి కావ్య అమర్నాథ్ తన వదినకు అండగా నిలిచింది. నాగమణికంఠ భార్య గురించి వస్తున్న కామెంట్స్ పై ఆమె ఫైర్ అయింది. మా అన్న వదిన వీడియోలు ఒకటి వైరల్ అవుతుండడం నా దృష్టికి వచ్చింది. ఆ వీడియోకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ చూస్తే ఎంతో బాధేసింది. కితకితలు సినిమా రెండో పార్ట్ చూసినట్లు ఉంది అంటూ తన శరీరం గురించి జోకులు వేయడం సరదా కాదు. ఇది హీనమైన చర్య. మా వదిన సౌందర్యవతి. తన మనసు చాలా అందమైనది. ఆమె ప్రేమ, బలం, దయగుణం ఇలా ఎన్నో లక్షణాలు తనను మరింత అందంగా మార్చాయి. నాకు తల్లిగా నిలబడుతుంది. ఆమెపై బాడీ షేమింగ్ చేయటం ఆపేయండి. బరువు తగ్గమని చెప్పడం వల్ల వారికి నష్టమే ఎక్కువ జరగవచ్చు. ఆ మాటలు వారి మనసును బాధిస్తాయి, గాయపరుస్తాయి. మీ నెగిటివిటీని పక్కన పెట్టి ప్రేమను పంచండి. అవతలి వారు ఎలా ఉన్నారన్న దానికి బదులుగా ఎలాంటి వారో తెలుసుకొని వారిని మెచ్చుకోండి అంటూ పోస్ట్ చేసింది నాగమణికంఠ సిస్టర్ అమర్నాథ్.